ఏంటమ్మా ఇది న్యాయంగా ఉందా? ఛ, ఏంటమ్మా?
సార్, అంతా క్యాష్ గా ఇస్తారా లేక డబ్బులుగా ఇస్తారా సార్?
అంతా ఒకటే బాబు.
ఏయ్, ఏంట్రా ఎవరు లేనింట్లో ఏం చేస్తున్నారు?
ఏంటి ఎవ్వరు లేరా? ఆ తిరణాల కళ్ళద్దాలు తీసేసి చూడవయ్యా.
ఇంటి వానరు బయట నుంచున్నాడు, వాడికి చెప్పకుండా కొలతలేంట్రా?
ఎవరా ఇంటి ఓనరు?
ఏయ్ వానరు రా.
వస్తున్నాడు రా స్లో మోషన్.
ఎవరయ్యా మా ఇంటిని కొనడానికి వచ్చింది?
నేనే.
నీకు విషయం తెలీదా? నేను సంతకం పెట్టాలి, అప్పుడే చెల్లుతుంది. మేము ఈ ఇల్లు అమ్మాలనుకోవడం నిజమే, కానీ నీకు మాత్రం అమ్మా. వెళ్ళిపో.
రేయ్, నీకెన్నిసార్లు చెప్పినా వినవా?
చిన్నడా, ఏంటిది బావా బామర్దుని పిలిచినట్టు రారా పోరా అంటున్నావు? నేను నీకు అన్నను రా. దాయాదు.
ఎవడరా దాయాదు? అర్థం లేని పిచ్చి వాగుడు వాగితే పళ్ళు రాలుతాయి రాసుకెళ్ళి. గొడవలు ఎందుకు లేని ఊరుకుంటుంటే పితలాటకం చేస్తున్నావా?
ఎవరు బతుకుండగానే చచ్చిపోయినట్టు ఊరినే మోసం చేసిన నీదేనయ్యా పితలాటకం. నన్ను అంటున్నాడు.
తాతయ్య, రేయ్, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? తొక్కి నార తీస్తాను, జాగ్రత్త, మర్యాదగా వెళ్ళిపో.
పోరా పోరా.
ఏంటిది ఇలా మాటి మాటికి వచ్చి గొడవ చేస్తున్నావు ఏంటి? ఆ రోజు అంత తిట్టా నీకు బుద్ధి రాలేదా?
ఆయన అంత మర్యాదగా మాట్లాడుతుంటే గొడవ చేస్తున్నాడు అంటారేంటి? న్యాయం అడిగితే తప్ప?
50 రూపాయలు ఇచ్చి మగాళ్ల చెప్పులు కొనుక్కునే గతి లేక ఆడాళ్ల చెప్పులు వేసుకొచ్చావు, నువ్వు న్యాయం గురించి మాట్లాడుతున్నావు.
మనవని అంటున్నావే, మేమెలా నమ్మాలి? ఆధారం ఉందా?
నేను ఆధారం లేకుండా వస్తానా బాబాయ్? పోలీస్ స్టేషన్ రా చూపిస్తా, కోర్టు రా చూపిస్తా, లేదా నలుగురు పెద్ద మనుషులు పిలువు సభలో చూపిస్తాను. ఇక్కడ చూపించడం కుదరదు. హలో బాసు, ఇలా రా. ఈ ఇంట్లో లిటిగేషన్ ఉంది, నువ్వు బయలుదేరు.
లిటిగేషనా? అలాంటిదేం లేదే.
లిటిగేషన్ వచ్చి లిటిగేషన్ ఉందని చెప్తుంటే వినవా?
మురళి, నీ డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేశానయ్యా, లిటిగేషన్ ఉంది.
బాబు సార్, మీ గొడవలు తీర్చుకుని రండి, అప్పుడు చూద్దాం.
సార్ ప్రాబ్లం లేదు సార్, ఆగండి సార్, ప్లీజ్ సార్.
బెటరా.
మా ఇంట్లో
ఆగండి రా. ఏరా పెద్ద మనిషి, నేను ఎక్కడున్నాను, పైకి దూకుతున్నావేంటి? కొడతావా? కొడతావా? కొట్రా చూద్దాం, కొట్రా చూద్దాం. అన్నా నువ్వు రా అన్నా, మనల్ని ఎదిరించి వీడి ఇల్లు ఎలా అమ్ముతాడో చూద్దాం. పదండ్రా పదండ్రా.
ఏడ్చాడు, అదేం కాదు, చూసుకుందాం.
ఇప్పుడు ఎందుకు తాతయ్య నువ్వు ఫీల్ అవుతున్నావు?
మన కుటుంబం మంచి కోసమే కదా నేను నటించాను, నేను పిత్తలాటకం చేశానంటూ.
ఆ మాట ఒక మంచోడనుంటే ఆలోచించాలి. వాడు ఎందుకు పనికిరాని ఎదవా, వాడి మాటలు పట్టించుకోకు తాతయ్య. కావాలని గొడవ పెట్టుకోవాలని చూస్తున్నాడు వాడో, మనమో తేల్చుకుందాం.
వద్దు, గొడవలు మనకు వద్దయ్యా. చట్ట ప్రకారమే మనం వెళ్దాం. నువ్వు కోర్టులో కేసు ఫైల్ చేయి.
కోర్టులో కేసేయాలా తాతయ్య? తీర్పు రావడానికి 10-15 ఏళ్ళు అవుతుంది. ఎలా సెటిల్ అవ్వాలి, ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి? ఏ వాడికే మనుషులున్నారా, మనకు లేరా?
బావా, ఆ రోజే చెప్దాం అనుకున్నాను, జనంలో చెప్పలేకపోయాను. ఈ ఏకాంబరం మాట వినేది మన మాదాల కృష్ణమూర్తి ఒక్కడికే, మన సుబ్బరాజు మేనల్లుడు. నీకు కూడా బావసరా.
ఆ మాదాల కృష్ణమూర్తిని కలిసి
బ్రో, నా 5 లక్షలు నాకు ఇచ్చే బ్రో, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాను.
ఎరా, ఇక్కడ ఇంత పెద్ద గొడవ జరుగుతుంటే ఆఫ్టర్ ఆల్ 5 లక్షలు అడుగుతావేంటి? ఇప్పుడే వెళ్తున్నావు, కృష్ణమూర్తిని కలుస్తున్నావు, ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నావు, డబ్బులు తెచ్చుకుంటున్నావు. ఏంటి డన్నే కదా?
నేను డన్
అయితే డన్నే పద.
వాడొక అనాకాని వెధవ, నలుగురితో పంచాయతీ పెట్టించి బుర్ర మీద లాక్కొట్టి రాయించుకోకుండా కోర్టుకి వెళ్తారంట. కోర్టుకి. ఉండండి, నేను మాట్లాడతాను. ఏకాంబరం, నేను కృష్ణమూర్తిని మాట్లాడుతున్నాను. సర్లే, ఓకే. మురళి ఎల్లుండి పొద్దున్నే ఉయ్యూరు పంచాయతీకి వస్తానని చెప్పాడు. అక్కడే మాట్లాడి సెటిల్ చేసేసుకుందాం.
పంచాయతా?
కోర్టు చుట్టూ తిరగడం కంటే పంచాయతీ బెటర్ మురళి. 10 మంది ముందు మాట్లాడి రాయించుకుంటే వాడు ఎక్కడికి పోతాడు. మీరు ఓ పని చేయండి, మీ తరపున మాట్లాడడానికి ఓ 10 మందిని రెడీ చేసుకోండి. కాస్త గట్టిగా మాట్లాడే వాళ్ళని తీసుకురండి. పెద్ద మనుషులుగా నేను 5గురు రెడీ చేస్తాను, సరేనా?
సరే బావా, పంచాయతీ పెట్టేద్దాం.
మురళి, ఓ పెగ్గు.
అయ్యో, మేము ఆ టైప్ కాదు బావా.
ఓకే మురళి, ఓకే ఓకే.
పదా, రేపు వస్తాను.
సరే.
ఎరా మందు బాటిల్ వేస్ట్ చేసావు నీకు. పార్ట్నర్, ఈడెవరో గుర్తుపట్టావా?
గుర్తుకొచ్చాడు, ఆడవాళ్ళ చెప్పులు.
ఏంట్రా అలా చూస్తున్నారు? కొడతారా? కొట్టండ్రా చూద్దాం, కొట్టండ్రా చూద్దాం. కొట్టండి తమ్ముళ్ళు, ఎందుకు ఆపేశారు? చాలేదు, కొట్టండి.
బోరు కొడుతుంది.
ఆడు నీతిమంతుడని ఆడి తరపున మాట్లాడడానికి వచ్చాను, నన్ను చెప్పుతో కొట్టుకోవాలి. మనిషైనా వాడు, మనిషా వాడు. గట్టిగా అరిచి గోల్ చేయడానికి 10 మందిని తీసుకురా, మనిషికి 1000 రూపాయలు హైదరాబాద్ బిర్యానీ పెట్టిస్తానని చెప్పి 300 ఇచ్చిపోయాడు. చెత్త ఎదవా
వాడు.
వీడికి అందుకు మండి.
పార్ట్నర్, తోలొలిచిన బుద్ధి మారలేదు చూసావా? ఈయన మన సైడ్కి లాక్కుందామా?
ఊ అని ఒక్క మాటను నీ పక్కకి జంప్ చేస్తా. <laughs> తమ్ముడు తెలివైన వాడు ఊ అనేశాడు. అన్నట్టు గొడవలో బాటిల్ పగిలిపోయింది, ఓ క్వార్టర్ ఇప్పించావంటే.
ఏమయ్యా మా సైడ్కి వచ్చేసావు, క్వార్టర్ అంటే క్వార్టర్.
ఏంటి తమ్ముడు ఈ బాటిల్ ఇలియానా నడుములా ఉంది?
లోపల ఉన్న సరుకు సన్నీ లియోన్లా ఉంటుంది.
అన్నా, రేపు ఉయ్యూరులో వాళ్ళకి మనకి పంచాయతీ ఉందన్నా.
వాడు కామెడీ పీసు, వాడి గురించి నువ్వెందుకు భయపడతావు? ఏదేమైనా న్యాయం మన పక్కనే కదా ఉంది. పంచాయతీలో మాట్లాడడానికి మన ఊళ్ళో బోల్డు మంది ఉన్నారు, వెళ్ళి వాళ్ళని బుక్ చేద్దాం. ఒరే దీని లోపల పెట్టు, దీన్ని దాచే పండగ తాగుదాం రండి.
ఏమన్నా మగాళ్ళ చెప్పులు ఓకేనా? కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకో.
అదేం లేదు తమ్ముడు, అదిరిపోతున్నాయి.
అదంతా ఓకే. పంచాయతీ మాట్లాడే ఇల్లు ఎక్కడ?
అదిగో ఎదురుగా కనిపిస్తుంది, అదే సౌండ్ పార్టీ ఇల్లు.
అన్నా, మనిషి ఎలాంటోడు? బాగా మాట్లాడతాడా?
బాగా మాట్లాడతాడా? అతను కనుక చదువుకునుంటే అతనే high court judge.
Judge గారు, సార్, జడ్జి గారు. ఏంటి మిసరాడు వచ్చాడు?
ఏమిట్రా?
ఎల్లుండి ఉయ్యూరులో ఒక పంచాయతీ అన్నా, నువ్వు మా తరపున వచ్చి మాట్లాడాలి.
సారీ తమ్ముడు, ఇప్పుడే ఏకాంబరం మనుషులు 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చిపోయారు. ఆ డబ్బుతో రంగేసుకుంటున్నాను.
అన్నా, 1000 రూపాయలు ఏంటన్నా ముష్టి డబ్బు? వాడిని వదిలే, వీళ్ళ దగ్గర 2000 ఇప్పిస్తాను.
అడ్వాన్స్ తీసుకుంటే నేను మాట తప్పను, మడం తిప్పను. ఎలాండి ఎలాండి, పంచాయతీలో కలుసుకుందాం.
ఒక మాటల మాంత్రికుడిని మిస్ అయినట్టున్నావు ఏంటన్నా?
ఆడిని వదిలే తమ్ముడు, ఆడో పిచ్చి ఎదవా, ఆడికి అసలు మాట్లాడటమే రాదు. వాడు ఆడు మోహను ఇంకో
అన్నా, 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 ఇలా చూడు, కరెక్ట్ మనిషిని చూపించు, లేదంటే మేము మాట్లాడే మాటలకి నీకు తూట్లు పడిపోతాయి.
అయ్యో తమ్ముడు, వాడిని వదిలేయండి. ఇలాంటి వాళ్ళు 1000 మంది ఉన్నారు, నేను తీసుకెళ్తాను కదా, రండి. నమస్కారం అన్నా.
నమస్కారం.
ఎల్లుండి ఉయ్యూరులో ఒక పంచాయతీ, ఒక చిన్న ఇంటి విషయం. మీరే మన వాళ్ళ తరపున మాట్లాడి తేల్చాలి.
అలాగే పోనివ్వరా, అవతల వాళ్ళు ఎలా వస్తారో అడుగుదాం. ఎల్లుండి జరగబోయే ఉయ్యూరు పంచాయతీకి మీరు ఎలా రాబోతున్నారా? అలాగా, సరే సరే, నేను చూసుకుంటానులే. చూడు బాబు, మాకొచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అవతల వాళ్ళు వెపన్స్ తీసుకొస్తున్నారని తెలిసింది. మనం కూడా ఏమన్నా ఆయుధాలు యూజ్ చేద్దామా?
ఆయుధాలు ఏమొద్దన్నా, మా తాతయ్యకి నచ్చదు. అహింసా మార్గంలోనే వెళ్దాం.
సరే వదిలే, మరి ఏదైనా రెడీ చేసుకుంటాం. అలాగే మా ఆవిడ చేతికి ఓ 30,000 ఇచ్చి మా ముగ్గురిని బుక్ చేసుకుని వెళ్ళండి.
ఏంటి 30,000?
ఏమిటయ్యా అలా నోళ్లు తెరిచారు? మా ఆయన ఏమైనా దేశ సేవ చేస్తున్నాడా? ఇలా వచ్చి రా అనగానే రావడానికి ఆయన లెవలే వేరు.
డబ్బేళ్ల మొఖాన్ని కొట్టేసి మేడం బుక్ చేసుకోవడం బెటర్.
నీ టేస్ట్ ఏంట్రా ఇంత నీచంగా ఉంది?
అరే పంచాయతీ కోసం స్ట్రాంగ్ గా మాట్లాడుతుంది కదా.
బాబు, మా అన్నదమ్ములు ముగ్గురు మాట్లాడడం మొదలెడితే అలాగేలాగుండదు, రచ్చ రంబోలే.
అట్టాగే అన్న,
యుద్ధ రంగంలో కలుసుకుందాం.
నమస్కారం.
ఏమయ్యా, ఓ పార్టీ వచ్చింది, రెండో పార్టీ రాలేదు. ఫోన్ చేసి ఏమైంది కనుక్కోండియ్యా.
ఏదో పెళ్లి గుంపు వస్తున్నట్టుగా ఉందిరా.
పెళ్లి గుంపు కాదు పెద్దయ్యో, పంచాయతీ గుంపే, మేళాలతో వస్తున్నారు.
రజనీ మురళి, రజనీ మురళి, రజనీ మురళి, రజనీ మురళి.
అన్నా, మనకి రాజకీయాలు వద్దన్నా.
వద్దంటావా? సరే వదిలే. జాక్పాట్ సూర్యం, జాక్పాట్ సూర్యం. ఎవడో తెలీదా? నేనే.
ఇక్కడ కామెడీ చేయకు.
పంచాయతీకి వందనాలు.
ఏంట్రా ఏదో పెళ్లికి వస్తున్నట్టు మేళతాళాలతో వచ్చారు? ఇది పంచాయతీరా.
అన్నా ఉండండి అన్నా, గెలిచిన తర్వాత మనకు ఉపయోగపడతాయి. ఇదిగో మేళతాళాలు, మీరు ఆ పక్కన నుంచోండి.
పార్ట్నర్ అన్న ఒక్కటి పీకిరా.
పంచాయతీ అంటే భయమే లేనట్టుకుందిరా వీళ్ళకి.
అందరూ వచ్చేసినారుగా, టకటకా పనిగా ఇచ్చేసి వానొచ్చేలోపు ఎవరింటికి ఆడు పోయి చేరండి.
అరటిపండు.
ఎరా, ఎండ బుర్రని కాల్చేస్తుంటే వానొస్తుంది అంటావేంట్రా?
వానొస్తుందని తెలిసే ఇద్దరు గొడుగులతో వచ్చారు చూడు పెద్దయ్యా.
ఒరేయ్, మధ్యలో మాట్లాడుకో, పైకి వచ్చారంటే ఎముకలు ఏరేస్తాను.
నువ్వు బసి పెట్టలే పడుకొని ఎక్కుతావు, పైకి ఎక్కువచ్చి నా ఎముకలు కొడతావా? మూసుకొని పని కానీ.
నమస్కారం.
నమస్కారం.
ఏయ్ కృష్ణమూర్తి, నువ్వు చెప్పావని పంచాయతీకి ఒప్పుకున్నాను. నువ్వు మధ్యవర్తివి, వాళ్ళ వైపు మొగ్గకూడదు.
ఇక్కడ చూడు, ఇక్కడ అటువంటిదేం జరగదు, నీకెందుకు అంత భయం? అవును, సడన్ గా పెద్ద ఆయన మనవడు అంటున్నావే, ఏ రకంగా ఆయనకి మనవడివి నువ్వు? పంచాయతీ వాళ్ళందరూ వచ్చేసారు, కాస్త వివరంగా చెప్పు.
రేయ్, ఆ ఫోటో లేవరా.
ఇదిగో చూడండి, ఇటువైపు ఉందే తనే మా బామ్మ సిరిపురం లక్ష్మి, మధ్యలో ఉంది మా తాత రాజశేఖరం. చూపించిన వాళ్ళకే 50 ఏళ్ల క్రితం సంతోషంగా కలిసినప్పుడు తీసిన ఫోటో ఇది. తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు. తను మా నాన్నని కానీ చనిపోయింది, ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆవిడ ఎక్కడుండేదో వెతికి కనిపెట్టి వెళ్ళాను. ఏది సిరిపురం లక్ష్మి తెలియదని చెప్పనండి చూద్దాం.
రేయ్, సిరిపురం లక్ష్మి నా చెల్లెలు లాంటిదిరా.
చెల్లెలు లాంటిదో అక్క లాంటిదో లక్ష్మి తెలుసు కదా. ఏకాంబరం చెప్పినట్టుగా ఈయన సిరిపురం లక్ష్మిని ఉంచుకున్నాడు.
ఏమయ్యా, నీ మనవరాలు నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఆ పిల్లని నేను ఉంచుకున్నానంటే నువ్వు ఒప్పుకుంటావా?
ఏయ్ పిల్ల వెధవా, జాగ్రత్తగా మాట్లాడు, పళ్ళు రాలగొడతాను.
పోరా బొక్కునోరు.
రేయ్, ఎవరిని రా బొక్కునోరు?
నిన్నే. అదిగో ఊడిపోయింది.
ఈ అధవలకి పంచాయతీ చేసి తీర్పు చెప్పాలని వచ్చానే. ఛీ!
ఈయన వెళ్ళిపోతే సుప్రీంకోర్టు కేసు తీర్పు చెప్పకుండా ఆగిపోతుంది.
రేయ్ రేయ్, ఏంటి ఎగతాళా?
పోరా బొక్కనోరు.
అవును, ఇప్పుడేమంటావు? నువ్వేం పీక్తావురా?
రేయ్, ఇవన్నీ ఇంకెక్కడైనా పెట్టుకోండి, నాతో పెట్టుకుంటే మొహం పచ్చడైపోద్ది.
ఏయ్, అనవసరంగా మాతో పెట్టుకోక చెప్తున్నా.
ఏయ్ ఏయ్, ఏంటి? కొట్టు కొట్టు చూద్దాం.
రేయ్, నువ్వెవడరా మధ్యలో బచ్చాగా?
ఏయ్, అన్న ఫ్రెండ్ రా, నాకు అవసరం వచ్చినప్పుడు 5 లక్షల రూపాయలు ఫ్రీగా ఇచ్చాడు తెలుసా?
అలా చెప్పరా.
ఒంటరిగా దొరుకుతావు కదరా, అప్పుడు చూసుకుంటాను నిన్ను.
ఏం పీకుంటావు పీకో పోరా.
రేయ్, ఏంట్రా గొంతులేస్తోంది?
ఏయ్!
మీ అందరికీ డబ్బులు చూపించుకొచ్చాడా?
రే రజనీ మురళి, రైట్.
సంగతి చెప్తానుండంట్రా.
ఇది చెల్లదు. ఈ ఫోటోను ఆధారంగా ఒప్పుకోరయ్యా. ఈ రోజు సెల్ ఫోన్ లో ఫోటోలు దిగి చంద్రమండలంలో ఉన్నట్టుగా గ్రాఫిక్ చేస్తున్నారు. కానీ ఒకటి బ్రహ్మాండంగా గ్రాఫిక్ చేయించావు.
ఏయ్, ఏంట్రా నిన్నటి వరకు నావనుకుంటే ఈ రోజు అటు వెళ్తున్నావు?
నేనెక్కడున్నా న్యాయం ఇటువైపే కదా ఉంది.
50 ఏళ్ల క్రితం దిగిన ఫోటోని కాదన్నారు కదా, 150 ఏళ్ల క్రితం రాసిన రాగి పట్ట మా తాత సిరిపురం లక్ష్మికి ఇచ్చింది. దీన్ని కాదని చెప్పండి అయ్యా చూద్దాం. చెప్పగలరా? చెప్పండి, కాదని చెప్పండి చూద్దాం.
పంచాయతీకి ఇప్పుడే చెప్తున్నాను, వాడు ఎన్ని తెచ్చినా సరే వాడు నా మనవడు కాదు. వాడికి నాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇది నిజం, నిజం, నిజం.
నిజమా? ఏంటయ్యా పెద్ద నిజం నిజం అంటున్నావు? ఇది మేము నమ్మాలి అంతేగా? గంగాలమ్మ, నూకాలమ్మ, పోలేరమ్మ, నిజం తేల్చండి. నువ్వు ఉత్తముడివైతే, నువ్వు చెప్పేది నిజమైతే, నీ భార్యను తప్ప ఇంకో ఆడదాన్ని తాకలేదని ఈ తుండు దాటి ప్రమాణం చేయవయ్యా, చేయవయ్యా చూద్దాం. ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వే కాదు, ఇక్కడున్న ఏ మగాడు దాటలేడు. ఏ నా వల్ల కూడా కాదు. ఏ పూజారి దాటతావా? <laughs> పూజారి రావడం లేదు.
మనం దాటేద్దామా?
Youngsters not allowed.
Then okay.
ఏదో వయసులో ఉన్నప్పుడు మోసపడి చెయ్యేసి ఉంటావు. ఆ తప్పు ఈ రోజు మనవడగా వచ్చింది. ఇది లోకంలో ఎక్కడా జరగని విషయమా? ఆ రోజుల్లో ఇద్దరు ముగ్గురు ఉండడం సహజమే కదా. మా తాతని తీసుకో, నలుగురు పిల్లల్ని, ఏడుగురు ఒంపుడు కత్తుల్ని మెయింటైన్ చేశాడు. పోయిన వారమే నాకు తెలిసింది నాది ఒంపుడు కత్తి వంశం అని.
పెద్ద మహారాజు వంశంలో బిల్డప్లు ఇస్తున్నాడు.
డబ్బున్న వాళ్ళకి గుర్తింపు ఉన్న పిల్లల కన్నా గుర్తింపు లేని పిల్లలే ఎక్కువ మంది ఉంటారయ్యా.
Rascal.
ఇది ఒక పెద్ద విషయమని ఊరంతా చేరి పంచాయతీ చేస్తున్నారా? ఏ కృష్ణమూర్తి వాడు ఆస్తి మొత్తం అడిగాడా? వాటనే కదా అడిగాడు. మాట్లాడకుండా వాడు అడిగింది ఇచ్చి పంచాయతీ ముగించి ఇళ్లకు వెళ్ళండి అయ్యా. అవతల 1.25 లక్ష పనులున్నాయి. కొండపల్లి పంచాయతీకి వెళ్ళాలి. ఇప్పటికే 20 మిస్డ్ కాళ్ళు వచ్చాయి. ఇక్కడే కూర్చోని కుదరదు. ఏ తప్పుకున్నాయా? గొప్ప పంచాయతీ పెట్టారు.